Tirupati రూరల్ స్వర్ణముఖి నదిలో యథేచ్ఛగా ఇసుక మాఫియా రాజ్యమేలుతుందని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati జిల్లా నూతన కలెక్టర్, ఎస్పీ సంయుక్తంగా స్వర్ణముఖి పరివాహిక ప్రాంతంలో అధికార బలంతో జరుగుతున్న ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపి ప్రకృతి సంపదను కొల్లగొడుతున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని నవీన్ విజ్ఞప్తి చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నదీ ప్రవాహక ప్రాంతాలను, చెరువులను సంరక్షించుకోవాలని National Green Tribunal N G T, Central Pollution Control Board C P C B సంయుక్తంగా ప్రభుత్వ అధికార యంత్రాంగం నిర్లక్ష్యంపై హైకోర్టుకి నివేదిక ఇవ్వడం శుభ పరిణామమని అన్నారు. Tirupati రూరల్ గ్రామాలలోని చిగురువాడ, చానంబట్ల, పైడిపల్లి, అడపారెడ్డిపల్లి, దుర్గసముద్రం, తన్నపల్లి, తిరుచానూరు, తండ్లం, గాజులమన్యం మీదుగా ప్రవహించే స్వర్ణముఖి నది రూపురేఖలు పూర్తిగా మారిపోయి సుమారు ముప్పై అడుగుల లోతు బావులుగా దర్శనమిస్తున్న జిల్లా రెవెన్యూ, పోలీసు అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం బాధ్యత రాహిత్యమని అన్నారు. స్వర్ణముఖి పరిసర గ్రామాలలోని ప్రైవేటు పట్టా భూముల్లో ప్రైవేటు వ్యక్తులు కొనుగోలు చేసి ఇసుకను సైతం అమ్మాలన్నా ఒక్కరోజుకి ఒక ట్రాక్టర్ మూడు వేల ఐదు వందల రూపాయలు అధికార పార్టీ నాయకులకు చెల్లిస్తున్నారని, గ్రావెల్కు ఒక రోజుకు ఒక టిప్పర్ సుమారు తొమ్మిది వేలు చెల్లిస్తున్నామని కొనుగోలుదారులు గగ్గోలు పెడుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారని అన్నారు. స్వర్ణముఖిలో ఇసుక పూర్తిగా కనుమరుగైందని, హిటాచి, జేసీబీ లాంటి భారీ వాహనాలతో ప్రకృతి సంపదలను కొంతమంది జిల్లా అధికార యంత్రాంగం సహకారంతో కొల్లగొడుతున్నారని, ప్రశ్నించిన గ్రామస్తులపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని ప్రతి గ్రామంలో అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు, గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారని అన్నారు. స్వర్ణముఖికి ఆనుకుని ఉన్న గ్రామ ప్రజలు వినియోగించే శ్మశానాలను సైతం ఇసుక కోసం జేసీబీలతో తవ్వేస్తున్నారని, శవాలను ఖననం చేసుకోవడం కష్టతరంగా మారిందని పరిసర ప్రాంత గ్రామస్తులు ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీ నాయకుల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకపోవడంతో ఆవేదనతో కుమిలిపోతున్నారని అన్నారు. Tirupati జిల్లా రెవెన్యూ, పోలీసు అధికార యంత్రాంగం సంయుక్తంగా దాడులు చేసి ఇసుక మాఫియాను ఉక్కు పాదంతో అణచివేసి ప్రకృతి సంపదను, పర్యావరణాన్ని సంరక్షించాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు.
పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులే కాకుండా ప్రతి ఒక్క రైతు కూడా డీజీపీ గారికి, పోలీస్ అధికార యంత్రాంగానికి, అయ్యా స్వర్ణముఖి నది Tirupati రూరల్ ప్రాంతంలో ఉంది, ఇక్కడ ఉన్నటువంటి పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఆందోళనతో మా గ్రామాలకు ఆనుకొని ఉన్నటువంటి స్వర్ణముఖిలో ఎక్కడంటే చిగురువాడ, తనపల్లి, అడపారెడ్డిపల్లి, పైడిపల్లి, గొల్లపల్లి, అదేవిధంగా తనపల్లి, ఈ విధంగా మొత్తం ఆ గ్రామాల పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి స్వర్ణముఖిలో యథేచ్ఛగా హిటాచీలు పెట్టి, జేసీబీలు పెట్టి ఇసుకను రాత్రి పగుళ్ళు తేడా లేకుండా పూర్తిగా ధ్వంసం చేసేశారండి. నామరూపాలు లేకుండా పోయింది స్వర్ణముఖి నది. ఒక్క రాజకీయ పార్టీ గాని, ఒక్క అధికార యంత్రాంగం గాని అటువైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. దానికి కారణం అధికార పార్టీ నాయకుల అనుచరులే యథేచ్ఛగా ఇసుక మాఫియాని కొనసాగిస్తున్నారని చెప్పని ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి గ్రామ ప్రజలే బహిరంగంగా చెప్పుకోలేక ఆవేదన చెందుతున్నారు.